హలో అండి, నమస్తే. ఇప్పుడు మాట్లాడే టాపిక్ వచ్చేసి andhrapradesh రాజకీయాల్లో janasena పార్టీ ఒక ఆదర్శవంతమైన పార్టీగా ఉంటుందని రాజకీయాల్లోకి వచ్చినటువంటి pawankalyan గారు అండ్ janasena పార్టీలో ఎప్పటికీ జంపర్స్కి జోకర్స్కి స్థానం ఉండదని చెప్పినటువంటి pawankalyan గారు పార్టీ ఇనాగరేషన్ అప్పుడు ఇప్పుడు జంపర్స్ జోకర్స్ని you know ఒక ఎమ్మెల్యే ఎమ్మెల్యే స్థాయి అభ్యర్థులు, ఎంపీ ఎంపీ స్థాయి అభ్యర్థుల కంటే కూడా మున్సిపాలిటీలో ఉండేటువంటి కౌన్సిలర్లను కూడా వేరే పార్టీ తరఫున, వేరే పార్టీ బీఫామ్ తరఫున, వేరే పార్టీ సింబల్ తరఫున గెలిచిన వాళ్ళని వదలకుండా ఒక రకంగా జంపర్స్ని పార్టీని సొంతగా సంస్థాగతంగా నిర్ణమా నిర్మాణం చేసుకోవడం చేతకావడం చేతకాని pawankalyan గారు ఆఖరికి మున్సిపాలిటీలో ఉన్నటువంటి కౌన్సిలర్స్ మీద పడి ఆ మున్సిపాలిటీని దొడ్డిదారిలో కైవసం చేసుకుని janasena పార్టీ చేతిలో కూడా లోకల్ బాడీస్లో, మరీ ముఖ్యంగా అర్బన్ లోకల్ బాడీస్లో ఒక మున్సిపాలిటీ ఉందని చెప్పించుకునే దానికి ఎంతలా తాపత్రయ తాపత్రయపడుతున్నారంటే janasena పార్టీ andhrapradesh లో you know ఎన్నికల రిజల్ట్ వచ్చిన దగ్గర నుంచి, కూటమి పార్టీ గెలిచిన దగ్గర నుంచి అదే పనిగా ఈ నిడదవోలు నియోజకవర్గానికి సంబంధించి నిడదవోలు మున్సిపాలిటీ ఏదైతే ఉందో ఆ నిడదవోలు మున్సిపాలిటీని కైవసం చేసుకొని అది కూడా వేరే పార్టీ తరఫున గెలిచిన వాళ్ళని janasena పార్టీలో you know లాక్కొని ప్రలోభాలు ప్రలోభపెట్టి లాక్కొని ఆ పర్టికులర్ మున్సిపాలిటీని janasena ఖాతాలో వేయాలని తహతహలాడుతూ ఉంది janasena పార్టీ. మరి ముఖ్యంగా pawankalyan గారు అక్కడ జమ్మను నిడదవోలు నుంచి రిప్రజెంట్ చేస్తున్నటువంటి సినిమాటోగ్రఫీ మంత్రి కందుల దుర్గేష్ గారు. అక్కడ janasena you know Nidadavolu మున్సిపాలిటీలో మనం చూసుకున్నట్లయితే దగ్గర దగ్గరగా ఇరవై ఎనిమిది స్థానాలు ఉన్నాయి. ఉన్నటువంటి ఇరవై ఎనిమిది స్థానాల్లో ఇరవై ఆరు స్థానాలు సారీ ఇరవై ఏడు స్థానాలు ఉన్నాయి. ఇరవై ఏడు స్థానాల్లో ఇరవై ఆరు స్థానాలు వచ్చేసి వైసీపీ గెలిచింది రెండు వేల ఇరవై ఒకటిలో జరిగినటువంటి లోకల్ బాడీ ఎన్నికల్లో. అండ్ ఒక స్థానం tdp గెలిచింది. జనసేనకి అక్కడ సున్నా రిప్రజెంటేషన్, నిడదవోలులో జీరో రిప్రజెంటేషన్ ఉన్న దగ్గర ఎన్నికల రిజల్ట్ వచ్చిన వెంటనే మున్సిపల్ కౌన్సిలరు, వైస్ కౌన్సిలర్ ఇద్దరు you know janasena పార్టీలో వాళ్ళతో పాటు ఇంకొక ఐదుగురిని తీసుకొచ్చి ఏడు మంది జనసేనలో జాయిన్ అయిపోయారు. tdp కి ఒకళ్ళు ఉన్నారు. ఇప్పుడు ఇంకొద్ది మంది you know Janasena ysrcpలో గెలిచినటువంటి కౌన్సిలర్ని లాక్కొని అక్కడ ఎట్టి పరిస్థితుల్లో janasena ఈ పర్టికులర్ మున్సిపాలిటీని కైవసం చేసుకోవాలని పడుతున్న ఆరాటం ఏదైతే ఉందో ఇది you know రాష్ట్రంలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు ఎమ్మెల్యేల కంటే కూడా ఎక్కువ you know వ్యయ ప్రయాసాలు పడుతున్నారు నిడదవోలు మున్సిపాలిటీని janasena పార్టీని janasena పార్టీ కైవసం చేసుకునేదానికి. పోనీ అక్కడ ఉన్నటువంటి మున్సిపాలిటీలో ఉన్నటువంటి కౌన్సిలర్ని, వైస్ కౌన్సిలర్ అందరినీ రాజీనామా చేయించి ఎన్నికలకి వెళ్ళి గెలిచి అక్కడ you know Janasena party గెలవాలని కోరుకోవట్లే, you know dissolve చేసి, కానీ వేరే పార్టీలో గెలిచిన వాళ్ళని తీసుకొని వాళ్ళ ద్వారా janasena పార్టీ అక్కడ కైవసం చేసుకోవాల్సిన you know విధా చేసుకోవాలనుకుంటున్న విధానం ఏదైతే ఉందో pawankalyan గారు చెప్పినటువంటి ఆదర్శవంతమైన రాజకీయాలు, అకౌంటబుల్ politics, ట్రాన్స్ఫర్మేటివ్ politics అంటే ఇదేనా అనేది నాకు నాకు వస్తున్నటువంటి పెద్ద డౌట్.
ఎన్నికల్లో పార్టీ పెట్టిన కొత్తలోనేమో అన్ని ఆదర్శాలు మాట్లాడి పొత్తులో ఒకసారి గెలిచి గెలిచిన తర్వాత ఈ రకంగా దొడ్డిదారులో మున్సిపాలిటీల్ని, దొడ్డిదారులో వేరే పార్టీ నాయకుల్ని లాక్కుంటున్న విధానం చూస్తే ఈయన చెప్పినటువంటి సూక్తులు సొంత నాయకత్వాన్ని తయారు చేస్తా, కిర్రు చెప్పులు వేసుకున్న వాళ్ళతో రాజకీయాలు చేయిస్తానన్నటువంటి ఈ ఊకదంపుడు ఉపన్యాసాలతో కూడుకున్నటువంటి మాటలు ఎక్కడికి వెళ్ళాయో నాకు అర్థం కావట్లేదు. ఇప్పుడు janasena పార్టీలో జంపర్స్కి జోకర్స్కి ప్లేస్ ఉండదని చెప్పినటువంటి pawankalyan గారు ఆ పార్టీ మొత్తం రైట్ ఫ్రమ్ నేను రీసెంట్గా ఎలక్ట్ అయినటువంటి నాగబాబు గారు కూడా ప్రజారాజ్యం ప్రజారాజ్యం గారి తర్వాత చిరంజీవి గారు పార్టీని కాంగ్రెస్లో విలీనం చేసిన తర్వాత నాగబాబు గారు కూడా కాంగ్రెస్లోకి వెళ్ళాడు. కాంగ్రెస్ తర్వాత ఆయన జనసేనలోకి వచ్చారు. ఆయన you know Nagababu గారు కూడా మా you know జంపర్గానే జోకర్గానే చూడాల్సి ఉంటుంది janasena పార్టీలో. సో janasena పార్టీలో పుట్టి పెరిగిన మొక్క ఏదన్నా ఉందా అంటే ఏదీ లేదు, ఒక్క pawankalyan గారు తప్ప. ఆయన కూడా వేరే పార్టీ నేపథ్యం ఉంది janasena అనేసి, సారీ ప్రజారాజ్యం అని. కానీ ఆయన పార్టీ ఆ పార్టీ మెర్జ్ అయిన తర్వాత ఆ పార్టీలో జాయిన్ అవ్వకుండా కొత్త పార్టీ పెట్టుకున్నారు కాబట్టి ఆయన్ని మనం జంపర్ జోకర్ కింద చూడాల్సిన ఆవశ్యకత అయితే లేదు. ఇక్కడ ఇప్పుడు జనసేనకు ఉన్నటువంటి బలం ఏంటంటే ఏడుగురు you know ఎన్నికల రిజల్ట్ వచ్చిన వెంటనే జనసేనలో జాయిన్ అయిపోయారు కౌన్సిలర్స్. ఆ ఏడుగురితో పాటు రీసెంట్గా ఇంకో ఇద్దరు జాయిన్ అయిపోయారు, వాళ్ళ బలం తొమ్మిదికి వెళ్ళింది. తొమ్మిది తర్వాత ఇప్పుడు you know tdpకి అక్కడ ఒక సీట్ ఉంది కాబట్టి టోటల్గా పది పది స్థానాలు ఉన్నాయి. ఈ పది స్థానాలు కాకుండా మున్సిపాలిటీకి వచ్చేసరికి ఎక్స్ అఫిషియో you know ఓటర్స్గా అక్కడ నుంచి you know మినిస్టర్గా you know ఆ కాన్స్టిట్యున్సీ రిప్రజెంట్ చేస్తున్నటువంటి ఎమ్మెల్యే అండ్ మినిస్టర్ కందుల దుర్గేష్ గారు ఉన్నారు. తర్వాత ఎంపీ, ఆ లోకల్ ఎంపీగా వచ్చేసి పురంధరేశ్వరి గారు ఉన్నారు. సో కం you know count టోటల్గా అక్కడ టెన్ ప్లస్ త్రీ అండ్ ఎమ్మెల్సీకి సోమవీర్రాజు గారు ఉన్నారు. సో ఓవరాల్గా కలుపుకుంటే దగ్గర దగ్గరగా సిక్స్టీన్ ప్లస్ సిక్స్టీన్ అవుతుంది. ysrcpకి సిక్స్టీన్ అవుతుంది, తర్వాత janasena పార్టీకి సిక్స్టీన్ అవుతుంది. ఇప్పుడు ysrcpలో ఉన్నటువంటి ఒక ఇద్దరు లేదా ముగ్గురు కౌన్సిలర్ని janasena సైడ్కి ప్రలోభపెట్టి లాగేయగలిగితే నిడదవోలు you know ఒక మున్సిపాలిటీ ఖచ్చితంగా janasena మయమయ్యేదానికైతే ఆస్కారాలు ఎక్కువ కనిపిస్తుంది. వీళ్ళ ఎఫర్ట్స్ అన్ని చూస్తూ ఉంటాయి. మరీ ముఖ్యంగా అక్కడ కందుల దుర్గేష్, మంత్రి కందుల దుర్గేష్ గారి ఎఫర్ట్స్ కానీ చూస్తున్నట్లయితే you know by hook or crook ఎట్టి పరిస్థితుల్లో నిడదవోలు మున్సిపాలిటీని janasena హస్తగతం చేసుకోవాలా, janasena you know ఆ మున్సిపాలిటీ పర్టికులర్ మున్సిపాలిటీని janasena మయం చేయాలని you know councillor sorry మంత్రి దుర్గేష్ గారు చేస్తున్న ప్రయత్నాలన్నింటినీ వై ysrcp కూడా అదే you know తరహాలో కౌంటర్ చేసే ప్రయత్నాలు చేస్తుంది. ఎవరైతే ఎన్నికల రిజల్ట్ వచ్చిన తర్వాత janasena కండువా కప్పుకున్నారో councillor as well as vice councillor ఇద్దరు, వాళ్ళిద్దరి మీద నో కాన్ఫిడెన్స్ మోషన్ ysrcpకి సంబంధించినటువంటి కౌన్సిలర్స్ ఎవరైతే ఉన్నారో నో కాన్ఫిడెన్స్ మోషన్ అయితే ఇచ్చున్నారు. మరి చూడాలి మున్సిపల్ కమిషనర్ దాన్ని ఎప్పుడు ఎక్కువ ఎప్పుడు టేకప్ చేస్తారు అండ్ ఆ నో కాన్ఫిడెన్స్ మోషన్ అసలు you know చర్చకు వచ్చే వస్తుందా రాదా, ఓటింగ్కి వెళ్తుందా లేదా. ఈలోపే జన you know ysrcpలో ఉన్నటువంటి కొద్దిమంది కౌన్సిలర్స్ని లాక్కొని నో కాన్ఫిడెన్స్ మోషన్కి వెళ్ళి you know no confidence మోషన్లో janasena పార్టీకి సంబంధించినటువంటి janasena పార్టీకి స్విచ్ అయినటువంటి మారినటువంటి వాళ్ళతో you know Janasena party ఆ మున్సిపాలిటీని కైవసం చేసుకుంటుందా, లేకపోతే ఇప్పుడు ఉన్న వైసీపీలో ఉన్నటువంటి ఇప్పటివరకు పార్టీ మారకుండా వైసీపీలో ఉన్నటువంటి కౌన్సిలర్ వైసీపీలో ఉండి ఈ janasena పార్టీ ఆడుతున్నటువంటి వికృత రాజకీయ క్రీడ, అది కూడా స్థానిక సంస్థల్లో ఆడుతున్నటువంటి క్రీడ ఏదైతే ఉందో దాన్ని you know మట్టి కరిపించే ప్రయత్నం ysrcp చేస్తా లేదని చూడాలి. ఇక్కడ ఒకటి మాత్రం క్లియర్, ఇప్పటికే దేశ రాజకీయాల్లో రాష్ట్ర రాజకీయాల్లో విలువలతో విలువలు you know దిగజారిపోయినాయి, నీచమైన రాజకీయ సంస్కృతిని తెరలేపేశారు, కరప్షన్ పీక్స్కి వెళ్ళిపోయింది. ఇప్పుడు ఈ మారుతున్న కౌన్సిలర్స్ ఎవరైతే ఉన్నారో వీళ్ళకి ఒక్కొక్కరికి ఎంత డబ్బు ముట్ట చెప్తున్నారో ఎవరికి తెలియని పరిస్థితి. అది బ్యాక్డోర్లో మొత్తం జరుగుతూ ఉంటాయి అవి. అండ్ ఒక పార్టీ తరఫున గెలిచి ఇంకో పార్టీని you know ఇంకో పార్టీ తరఫున you know ఇంకో పార్టీ కండువా కప్పుకోవడం, అది కూడా పార్టీకి గెలిచిన పార్టీకి రాజీనామా చేయకుండా, ఈ ఉదంతం అంతా ఏదైతే ఉందో ఇది ఒక బ్యాడ్ ప్రెసిడెంట్ని ఆల్రెడీ పాలిటిక్స్లో ఎస్టాబ్లిష్ చేశారు. ఈయనేదో రాజకీయాల్లోకి వచ్చి నేను మార్పు తీసుకొస్తా, నేను క్వశ్చన్ చేస్తాను, నేను ట్రాన్స్ఫర్మేటివ్ politics చేస్తా, నేను జవాబుదారితన రా జవాబుదారితనంతో కూడుకున్నటువంటి రాజకీయం చేస్తానని చెప్పి వచ్చినటువంటి ఇతను ఉన్నటువంటి established conventional politics you know conventional parties కంటే దరిద్రమైన రాజకీయ సంస్కృతికి పాల్పడుతున్నారు pawankalyan గారు. ఇంకో పక్క పార్టీ పెట్టినప్పుడు నేను చెప్పినటువంటి ఇంకో మాట, కుటుంబ రాజకీయాలు చెయ్యను, నేను ప్రోత్సహించను అని చెప్పినటువంటి ఇతను సొంత అన్నం తీసుకొచ్చి ఎమ్మెల్సీని చేసే ప్రయత్నం. ఇవన్నీ చూస్తూ ఉంటే సగటు దిగజారున్న రాజకీయాలు చేస్తున్నటువంటి రాజకీయ నాయకుల కంటే భిన్నమైన రాజకీయాలు ఏం pawankalyan గారు janasena పార్టీ andhrapradesh లో చేయట్లా. సగటు రాజకీయ నాయకులు సగటు రాజకీయ పార్టీల కంటే ఒక పది అడుగులు దిగి ఇంకా దిగజారుడు రాజకీయాలు చేసే ప్రయత్నం చేస్తున్నారు pawankalyan గారు. మైక్ ముందుకొచ్చి మాట్లాడే మాటలు వేరు, కానీ ఇంకో పక్క చూస్తుంటే ఈ కౌన్సిలర్ని ప్రలోభపెట్టి పార్టీలో జాయిన్ చేసుకుంటున్న విధానాలను చూస్తూ ఉంటే ఖచ్చితంగా ఆల్రెడీ you know pollute అయిపోయిన పాలిటిక్స్ని ఇంకా ఇంకా పొల్యూట్ చేయాలనే ఉద్దేశంతోనే janasena పార్టీ పనిచేస్తున్నట్టు కనిపిస్తుంది తప్ప పాలిటిక్స్ని ఏదో you know clean చేయాలా, ట్రాన్స్ఫర్మేటివ్ politics చేయాలా, బెటర్ రాజకీయ you know ఫ్యూచర్కి ఎగ్జాంపులరీ you know లీడర్షిప్ని అందించాలనేది ఎక్కడ you know Janasena పార్టీతో ఎక్కడ కనపడట్లా. ఎప్పుడైతే రెండు వేల పంతొమ్మిదిలో ఈయన ఓడిపోయారో అప్పటి నుంచి ఈయన తీసుకుంటున్న స్టాన్స్ అన్ని చూస్తే ఆయన రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు మాట్లాడిన మాటలకి తర్వాత ఈయన చేస్తున్నటువంటి రాజకీయాలకి ఈయన వేస్తున్నటువంటి రాజకీయ అడుగులకి అసలు పొంతం లేకుండా అయిపోయింది. సో ఈ రకంగా చూసుకుంటే pawankalyan గారు పార్టీ పెట్టినప్పుడు చెప్పినటువంటి మాటలకి, ఆయన పార్టీలో ఈయన పెట్టుకున్నటువంటి సిద్ధాంతాలకి, ఆయన ఇప్పుడు చేస్తున్నటువంటి రాజకీయాలకి ఏ మాత్రం పొంతం లేదు. సగటు రాజకీయ నాయకుల కంటే ఒక నీచ దిగజారిన రాజకీయాలు చేస్తున్నారు తప్ప andhrapradesh రాజకీయాలకి ఫ్యూచర్కి ఒక ఎగ్జాంపులరీ politics చేసే ప్రయత్నాలు pawankalyan గారు ఏ ఆస్పెక్ట్లో కూడా చేసే చేయట్లేదు అనేది మాత్రం ఈ నిడదవోలు నియోజకవర్గం నిడదవోలు మున్సిపాలిటీ సెంట్రిక్గా janasena పార్టీ అధికారంలో భాగస్వామ్యం పంచుకు పంచుకున్నప్పటి నుంచి చేస్తూ జరుగుతున్న ఉదంతాలు ఏవైతే ఉన్నాయో వైసీపీలో గెలిచిన వాళ్ళని you know జనసేనలోకి లాక్కొని ఆ మున్సిపాలిటీని కైవసం చేసుకోవాలనే ప్రయత్నాలు దాన్ని బట్టి చాలా క్లియర్గా అర్థం చేసుకోవచ్చు. సగటు రాజకీయాలు డిఫెక్షన్స్ని ప్రోత్సహించి కరప్షన్తో చేసే రాజకీయాలకు భిన్నమైన రాజకీయాలు janasena పార్టీ కానీ pawankalyan గారు చేయట్లేదు అనేది మాత్రం చాలా క్లియర్. నిజంగా ట్రాన్స్ఫర్మేటివ్ politics చేయాలా, అక్కడ నిడదవోలు మున్సిపాలిటీ Janasena కైవసం చేసుకోవాలంటే ఉన్న వాళ్ళని రాజీనామా చేయించండి, మీ పార్టీ టికెట్లు ఇవ్వండి, గెలిపించుకోండి, then మీరు మున్సిపాలిటీని కైవసం చేసుకోండి. అది హుందాతనంగా ఉంటుంది. దాన్ని అకౌంటబుల్ politics అంటారు, దాన్ని ఎగ్జాంపులరీ పాలిటిక్స్గా చూద్దాం, దాన్ని ట్రాన్స్ఫర్మేటివ్ పాలిటిక్స్గా చూద్దాం. కానీ ఏదో పార్టీలో గెలిచిన వాళ్ళని మన పార్టీ కండువా కప్పుకొని మన పార్టీ కౌన్సిలర్ అంటే అది ఏ పార్టీ విలువలతో కూడుకున్న రాజకీయాలు నాకు అర్థం కాని పరిస్థితి. సో రాబోయే రోజుల్లో ఇలాంటి వికృత రాజకీయ క్రీడలు pawankalyan గారి పార్టీ తరఫు నుంచి ఎన్ని చూడాలో మరి ఏంటో మనం వెయిట్ చేయాలి. Thank you.